హలో అండి, మన ఛానల్లో హై బీపీ డైట్ గురించి ఇంతకుముందే వీడియో చేశాము. One of the most popular videos మన ఛానల్లో. కానీ DASH Diet అంటే dietary approaches to stop hypertension అని ఒక డైట్ ఉందండి. ఇది హై బీపీ కోసం మాత్రమే రూపొందించబడింది అనమాట. దీని గురించి నేను ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో దీన్నే DASH Diet అంటారు, DASH, dietary approaches to stop hypertension. So మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హైపర్ టెన్షన్ అంటే హై బీపీ అనేది one of the major lifestyle disease, అంటే జీవన శైలి సరిగ్గా లేకపోవడం వల్ల కూడా బీపీ వచ్చే ప్రమాదం ఉంది. కొన్ని జెనెటిక్ కాజెస్ ఉంటాయి, అంటే పేరెంట్స్కి బీపీ ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. కానీ జీవనశైలి మార్పుల వల్ల బీపీని తగ్గించుకోవచ్చు అనమాట చాలా వరకు. అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు సన్నగవ్వడం కానీ, ఉప్పు ఎక్కువగా తింటున్న వాళ్ళు తగ్గించడం కానీ, వాకింగ్కి వెళ్ళడం, స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళు స్ట్రెస్ తగ్గించుకోవడం, యోగా మెడిటేషన్ చేయడం, డయట్ మార్చుకోవడం, ఇవన్నీ మన చేతుల్లో ఉన్నవి చేయాలన్నమాట. ఆహార నియమాలకు వస్తే ఈ DASH Diet వల్ల 8 to 12 అంటే 8 నుంచి 12 mmHg BP తగ్గినట్టు న్యూ ఇంగ్లాండ్ జర్నల్ ఆఫ్ మెడిసిన్లో మెనీ ఆర్టికల్స్ అంటే చాలా ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యాయి. WHO limit for salt అంటే WHO మన ఉప్పు లెస్ దాన్ 5 గ్రామ్స్ అంటే 5 గ్రామ్స్ కంటే తక్కువ తినాలి పర్ డే అని లిమిట్ ఇచ్చిందండి. కానీ మన సగటు భారతీయులు ఉప్పు ఎంత తింటున్నారు తెలుసా? పర్ డే 10 నుంచి 11 గ్రాములు తింటున్నారు మినిమం యావరేజ్ తీసుకుంటే. ఈ జంక్ ఫుడ్, బయట ప్యాకెడ్ ఫుడ్ ఇవన్నీ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ తింటున్నట్టే. అందుకే ఉప్పు తగ్గించడమే మన ప్రధాన ఉద్దేశం బీపీ కంట్రోల్ చేయడంలో. ఈ DASH Diet ఉండే కోర్ ప్రిన్సిపల్స్ అంటే ప్రధాన ఉద్దేశాలు ఏమేమి అనేది మీకు చెప్తాను. ఇందులో మనం పండ్లు, కూరగాయలు, హోల్ గ్రెయిన్స్ అంటే మిల్లెట్స్ లాంటివి, లెగ్యూమ్స్, పల్సెస్, పప్పులు, పప్పు దినుసులు, లో ఫ్యాట్ ఉండే డైరీ ప్రోడక్ట్స్ అంటే పాలు కానీ, బటర్ మిల్క్ కానీ, మజ్జిగ కానీ, పెరుగు కానీ, కొంచెం కొవ్వు తక్కువగా ఉండేది, కొవ్వు సపరేట్ చేసిన మిల్క్ ఇప్పుడు దొరుకుతుంది కదా, లో ఫ్యాట్ మిల్క్ తీసుకోవడం. సీడ్స్, నట్స్ అండ్ సీడ్స్లో ఈ పంప్కిన్ సీడ్స్, దోసకాయ గింజలు, చియా సీడ్స్ ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకోవడం, ఉప్పు తక్కువగా తీసుకోవడం, బయట ప్యాకెడ్ ఫుడ్స్ అందులో ట్రాన్స్ ఫ్యాట్స్ అని ఉంటాయి, అవి చాలా డేంజరస్, అవి తగ్గించడం, షుగర్ తగ్గించడం, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే మిషన్లోకి వెళ్ళి ఏవి క్లీన్ అయ్యొచ్చినా ఏవి ప్యాక్ అయ్యొచ్చినా అవి తగ్గించడం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం ఎక్కువగా ఉండే ఫుడ్స్ తినడం. ఇదండి బేసిస్ DASH Diet. మీరు salt less than 5 grams per day తీసుకుంటే అందులో ఉండే sodium less than 2 grams per day తీసుకున్నట్టు అర్థం. అంటే మనకు sodium requirement less than 2 grams per డేనే తీసుకోవాలి. బీపీ ఉన్న వాళ్ళు 1.5 గ్రామ్స్ కంటే తక్కువ తీసుకున్నా బెస్ట్ అండి. నేను చెప్పేది సోడియం గురించి. పొటాషియం అయితే 3 నుంచి 4 గ్రాములు అట్లీస్ట్ తీసుకోవాలి. DASH Diet potassium ఎక్కువ ఉంటే బీపీ తగ్గుతుంది. ఇక్కడ CKD అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దయచేసి పొటాషియంని అవాయిడ్ చేయండి. మీ డాక్టర్ సలహాతో పర్సనల్ కన్సల్టేషన్ తీసుకున్న తర్వాతే మీరు ఈ డైట్ చేంజెస్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ కిడ్నీ డిసీజ్ ఉన్నవారు పొటాషియం ఎక్కువ తీసుకుంటే కిడ్నీ ఇంకా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఫ్యాట్స్, కొవ్వు ఎక్కువగా తీసుకోకూడదు, ఆయిల్స్ ఎక్కువగా తీసుకోకూడదు. సో లో ఫ్యాట్ డైరీ అని చెప్పాను నేను. మిల్క్లోనే లో ఫ్యాట్ ఆప్షన్ తీసుకోండి, అందులోనే పెరుగు చేసుకోండి. ప్యాక్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. రోజుకు minimum 45 minutes, 30 minutes to 45 minutes walk చేయండి. స్ట్రెంగ్త్ ట్రైనింగ్, వెయిట్ ట్రైనింగ్ వారానికి ఒక 2-3 రోజులు ట్రై చేయండి. ఈ కామన్గా పబ్లిష్ చేసే జర్నల్స్ అన్నీ మోస్ట్లీ జెనరిక్ ఫుడ్ అంటే ఇండియాలో నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్ అన్నీ మిక్స్ చేసి డైట్ మీద ఫోకస్ చేస్తాయి. ఇప్పుడు నేను మీకు చేసే హెల్ప్ ఏంటంటే సౌత్ ఇండియన్ ఫుడ్లో మీరు ఏమేమి తీసుకోవచ్చు, మన తెలుగు వారింట్లో మీరు ఈ డాష్ డైట్ని ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు అని మీకు క్లియర్గా చెప్తాను. వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ, మిల్లెట్స్ అంటే రాగి, జొన్నలు, అరికలు, సామలు ఇవి ఉంటాయి కదా, ఇవి సోక్ చేసి ఒక 6 to 8 hours soak చేసి రైస్ బదులు వాడుకోవడం చేయొచ్చు. ఇందులో ఉండే లో GI అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల ప్లస్ హై ఫైబర్ వల్ల మీ రక్తనాళాల స్టిఫ్నెస్ కూడా తగ్గుతుందన్నమాట. ఇది ఇండైరెక్ట్గా మీ షుగర్స్ని కంట్రోల్ చేస్తుంది, ఓవర్ వెయిట్ ఉంటే తగ్గిస్తుంది, అధికంగా పేరుకుండే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. కందిపప్పు, పెసరపప్పు, మసూర్ దాల్ అని ఉంటుంది, ఈ చెనా, రాజ్మా ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. ఇందులో ఉండే ప్లాంట్ ప్రోటీన్ ప్లస్ ఫైబర్ రెండు చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట బీపీ తగ్గించడానికి. ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ నేను ఆల్రెడీ చెప్పాను, 2 పండ్లు 4 వెజిటబుల్స్ ఇంక్లూడ్ చేసుకోండి ఒక్కొక్క రోజుకి అని. మీరు గ్రాముల లెక్క కావాలంటే 100 to 200 grams fruits అంటే 100 నుంచి 200 గ్రాముల వరకు పండ్లు, 400 గ్రాములు దగ్గర దగ్గర వరకు కూరగాయలు ఒక రోజుకి ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మనకు తెలిసినవే, కాకపోతే మీకు ప్రత్యేకంగా దీనివల్ల ఈ బెనిఫిట్స్ ఉన్నాయి బీపీ తగ్గడానికి, ప్రత్యేకంగా వీటి వల్ల షుగర్ తగ్గుతుంది లేదా థైరాయిడ్కి ఇవి అనే విషయం నేను చెప్తున్నాను. మన ఇంట్లో వాడేటివే, కాకపోతే మనం ప్రతి ఒక్కటి తినేటప్పుడు బీరకాయ, బెండకాయ తినేటప్పుడు దీనివల్ల ఇది తగ్గుతుంది ఇది తగ్గుతుంది అని అనుకోం కదా. సో దానికోసం ఒకసారి వింటే మీకు బ్యాక్ ఎండ్ ఇంకొకసారి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది అవి తినడానికి కానీ అవి ఇంక్లూడ్ చేసుకోవడానికి కానీ డైట్లో. అదే నా ఉద్దేశం. సో కూరగాయల్లో మనం మామూలు వాడే కూరగాయలే పాలకూర, బీరకాయ, గోంగూర, సొరకాయ, బెండకాయ, దొండకాయ, క్యారెట్, బీట్రూట్. ఫ్రూట్స్లో జామకాయ సూపర్ ఫ్రూట్, డయాబెటీస్ కానీ బీపీ కానీ, పపాయ అంటే బొప్పాయ, ఆరెంజ్, దానిమ్మకాయ, అరటిపండు ఇవన్నీ చాలా హెల్ప్ అవుతాయి. ఆయిల్స్లో ఏం తీసుకోవచ్చు అంటే మన శనక్కాయల నూనె తీసుకోవచ్చు, లేదంటే సెసమే ఆయిల్ అంటే నువ్వుల నూనె తీసుకోవచ్చు, రైస్ బ్రాన్ ఆయిల్ అని ఒక దొరుకుతుంది అది కూడా తీసుకోవచ్చు. ఎంత తీసుకోవాలి? Less than 2 to 3 tea spoons, table spoons కాదండి, చిన్న స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్ కంటే తక్కువ తీసుకోవాలి. అన్నిట్లో గేమ్ చేంజర్ ఏంటి తెలుసా? ఫుడ్లో బీపీ తగ్గడానికి సాల్ట్. నేను చెప్పినట్లు ఎంత తీసుకోవాలి? Less than 2 grams per day sodium తీసుకోవాలి. లెస్ దాన్ 5 గ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ 3 to 4 grams చెప్తాను నేను నా పేషెంట్స్కి. So 3 to 4 grams per day salt తీసుకోవాలి. మీరు ఇంట్లో చేసుకునే ఊరగాయల్లో, పొళ్ళలో, అప్పడాలు, వడియాలు లేదా బయట తీసుకునే చిప్స్ కానీ, సూప్స్, ఆ పౌడర్స్ దొరుకుతాయి కదా వాటిలో సాసెస్ కానీ, మిక్స్చర్స్, ఎస్పెషలీ బయట తీసుకున్నప్పుడు వీటన్నిటిలో సాల్ట్ ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. ఇవన్నీ అవాయిడ్ చేస్తే బెటర్. అయోడైజ్ సాల్ట్ వాడుతున్నాను, పింక్ సాల్ట్ వాడుతున్నాను, వాడొచ్చా, ఇవి మంచివి కదా అంటే అన్నిట్లో ఒకే సాల్టే ఉంటుందండి. పింక్ సాల్ట్ ఎందుకు బెటర్ అంటామంటే అందులో యాడెడ్ మినరల్స్ ఉంటాయి, వేరే మినరల్స్ కూడా మనకు వస్తాయి, బాడీకి అవసరమని మంచిది అంటాము. కానీ ఉప్పు బీపీ ఉన్న వాళ్ళకి మంచిది కాదు. మినిమం తీసుకోవాలి, నేను చెప్పినట్లు less than 4-5 grams per day. నేను డయాబెటిక్ ప్లేట్ మెథడ్లో క్లియర్గా మీకు చెప్పాను. 50% ఆఫ్ the ప్లేట్లో కూరగాయలు ఉండాలి, 1/4 అంటే ఒక కాల్ భాగం ప్రోటీన్ ఉండాలి, ఇంకొక 1/4 కాల్ భాగం whole grains, millets, complex carbohydrates ఇవన్నీ ఉండాలి. అంటే రైస్ బదులు మీరు మార్చుకునే రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ మిల్లెట్స్ కానీ అవి ఉండాలి. సో మళ్ళీ చెప్తున్నాను, అర్ధ భాగం కూరగాయలు ఉండాలి, కాల్ భాగం ప్రోటీన్ ఉండాలి, ఇంకొక కాల్ భాగం కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే మీరు తినే రైస్ రీప్లేస్మెంట్ ఉండాలి. ఇది ఒక 8 ఇంచ్ ప్లేట్లో మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మీ డైట్ సింపుల్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఒక చిన్న కప్లో కర్డ్ పెట్టుకోండి, ఒక ఫ్రూట్ పెట్టుకోండి, మీ మీల్ పర్ఫెక్ట్ అవుతుంది. దీన్ని డయాబెటిక్ ప్లేట్ మెథడే కాకుండా ICMR కూడా, అంటే Indian Council of Medical Research కూడా దీన్ని ధృవీకరించింది. My plate for the day అని ప్లాన్ చేసింది అనమాట. అందులో కూడా ఈ పాయింట్ మెన్షన్ చేశారు. ఇంకొకటి, మీరు సాంబార్లు పప్పులు చేసేటప్పుడు తిరగబాతలకి ఎక్కువ నూనె అవసరం లేదండి. ఒక చిన్న టీ స్పూన్లో నూనె వేసినా కూడా ఆవాలు చిట్లుతాయి, మనం మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మనము ట్రావెల్ చేసేటప్పుడు, బయట తిరిగేటప్పుడు జాగ్రత్త, లిమిటెడ్గా చూస్ చేసుకోండి ఐటమ్స్ మీరు ఏం తినాలి అనేది. ఇప్పుడు నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, నేనేం తినాలి అంటే ఆల్మోస్ట్ సేమ్ అండి. కాకపోతే ఫ్రూట్స్ మాత్రం జాగ్రత్త. ఎక్కువ ఫ్రూట్స్ తింటే ఫ్రూట్స్లో ఎక్కువ షుగర్స్ ఉంటాయి కాబట్టి 1 ఫ్రూట్ పర్ డేకి లిమిట్ అవ్వండి. మిగతా అన్ని ఆల్మోస్ట్ సేమ్ పాటించవచ్చు. కిడ్నీ డిసీజ్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు నేను చెప్పినట్లు మామూలుగా బీపీ ఉన్న వాళ్ళకి, హై బీపీ ఉన్న వాళ్ళకి మనం Potassium foods మంచివి అంటాం కదా. మీరు Potassium foods అంటే ఈ కోకోనట్ వాటర్ కానీ, పాలకూర కానీ, బనానా కానీ ఇవన్నీ వాచ్ చేసుకోండి. ఇప్పుడు మీకు జస్ట్ టిప్స్ ఆఫ్ the హ్యాండ్స్లో ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేస్తే పొటాషియం రిచ్ ఫుడ్స్ ఏవి లిస్ట్ వచ్చేస్తుంది. సో జాగ్రత్త, కానీ సొంత నిర్ణయాలు తీసుకోకండి. ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు డాక్టర్ని సంప్రదించండి. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్త. హైపో వాళ్ళకి అయోడిన్ హెల్ప్ చేయొచ్చు, హైపర్ వాళ్ళు అవాయిడ్ చేయాలి. సో జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే సాల్ట్లో అయోడైజ్ సాల్ట్ దొరుకుతుంది కదా, సో జాగ్రత్తగా చూసుకోండి. సోయా బీన్స్, సోయా మిల్క్ ఇవన్నీ కొంచెం మీరు అవాయిడ్ చేస్తే బెటర్ హైపోథైరాయిడిజం ఉన్నవాళ్ళు. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు నో అండి, మీకు ఏవి వర్తించవు. మీకు స్పెషల్గా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చెప్తే అది వినాలి, ఏం ఎక్స్పెరిమెంట్స్ చేయొద్దండి మీ డైట్స్ మీద, హెల్త్ మీద. సో నేను చెప్పిన బేసిక్ రూల్స్ పాటిస్తే చాలండి. కానీ మీకు డయట్ ప్లాన్ కావాలి, ఒక 1 మంత్ డయట్ ప్లాన్ కావాలంటే మేము ఆల్రెడీ ప్రిపేర్ చేసాము. 5 మీల్స్ పర్ డే అంటే 2 స్నాక్ ఐటమ్స్ ప్లస్ 3 మీల్స్ ఉంటాయి. అలానే ఓవర్ గేమ్ ఉండవు. 1500 to 1600 calories వరకే ఉంటాయి. హై బీపీ వాళ్ళు ఎలా తినచ్చు అని ఆల్మోస్ట్ నేను చెప్పిన ఐటమ్స్తోనే డిజైన్ చేశాము. కావాలనుకున్న వాళ్ళు www.doctorshealthworld.comలో high BP diet DASH diet అని ఉంటుంది.
తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో కూడా ఉంది. సో ఇది లిమిటెడ్ కాస్ట్కే 500 రూపీస్కే అవైలబుల్ ఉంటుందండి. మీకు కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. 30 డేస్ డైట్ ప్లాన్ ఉంటుంది. తర్వాత ఎలాగా అంటే మీరు 30 డేస్ పాటిస్తే మీకే అలవాటు అయిపోతుంది ఏం తినాలి అనేది. ఎందుకంటే దీంట్లో మనం ఎక్స్ట్రా ఫుడ్స్ ఏమి డిజైన్ చేయలేదు. మనం ఇంట్లో వాడుకునే కూరగాయలు, మిల్లెట్స్, ఫ్రూట్స్ వాటితో డిజైన్ చేస్తుంది. స్ట్రిక్ట్గా అదే రోజు అదే డైట్ అని ఏం లేదు. ఇంటర్చేంజ్ చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు. ఒక రోజుది ఇంకొక రోజు తినచ్చు, లంచ్ది డిన్నర్ తినచ్చు, డిన్నర్ది బ్రేక్ఫాస్ట్గా కూడా తినచ్చు. అలా డిజైన్ చేయబడింది ఈ డైట్. తెలుగులో అన్ని డైట్ ప్లాన్స్ ఒక ప్యాకేజ్ లాగా ఉంటుంది, ఇంగ్లీష్లో డైట్ ప్లాన్స్ ఒక ప్యాకేజ్ లాగా ఉంటుంది. సో ఫ్యామిలీకి ఇంగ్లీష్ ప్లస్ తెలుగు అన్నీ కావాలంటే DoctorsHealthWorld లో ఉండే ఆల్మోస్ట్ ఇప్పుడు 15 ఉన్నాయి అనుకుంటా డైట్ ప్లాన్స్, అన్నీ కూడా కలిపి ఒక ప్యాకేజ్లో ఉంటుంది. ప్యాకేజెస్ తీసుకునే వాళ్ళు హ్యాపీగా ప్యాకేజెస్ తీసుకోవచ్చు. ఇది ప్రమోషన్ కాదండి. మనము డైట్ ప్లాన్ స్టార్ట్ చేసిందే పేషెంట్స్ రిక్వెస్ట్ మీద. మేడం 15,000 కడుతున్నాను, 10,000 కడుతున్నాను డైట్ ప్లాన్స్కి, కానీ వర్కౌట్ అవ్వట్లేదు అని కొంతమంది పేషెంట్స్ కాన్స్టెంట్గా కంప్లైంట్ చేయడం వల్ల వచ్చిన ఐడియా ఇది. సో మనం 500 రూపీస్కి 30 డే మీల్ ప్లాన్ వాళ్ళకు తగినట్టు, వాళ్ళ కండిషన్ తగినట్టు డిజైన్ చేసామన్నమాట. లేదు పర్సనల్ డైట్ ప్లాన్ కావాలి, మీ రిపోర్ట్స్ అన్నీ చూపించి అంటే మీరు పర్సనల్గా కన్సల్టేషన్ తీసుకోవచ్చు. DoctorsHealthWorld.comలో కస్టమైజ్డ్ డైట్ ప్లాన్ ఉంది. ఇందులో డైరెక్ట్గా నేను మీతో 2 టైమ్స్ మాట్లాడతాను. మీ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి ఎవాల్యుయేట్ చేసినప్పుడు ఒకసారి, మళ్ళీ మీకు పర్సనలైజ్డ్ డైట్ ప్లాన్ ఇచ్చేటప్పుడు ఇంకొకసారి మాట్లాడతాను. మీ కండిషన్స్ తగినట్టు డైట్ ప్లాన్ వస్తుంది అనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం, మనం డైట్ ప్లాన్ చేసేటప్పుడు, డైట్ పాటించేటప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే కన్సిస్టెంట్ టైమ్స్. డైట్ ప్లాన్స్ చేస్తుంటారు కొంతమంది, కానీ టైంకి తినారనమాట. సో 7 to 9 breakfast చేయండి, మధ్యాహ్నం 1 to 2 lunch చేయండి, డిన్నర్ 8, 8:30 లోపలే తినేయండి, ఆల్మోస్ట్ 8 లోపలే తినేయండి. ఇంకొకటి నీరు తక్కువగా తాగడం. 3 లీటర్స్ పర్ డే నీరు తాగాలి. Except heart disease, kidney disease ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వారందరూ 3 లీటర్స్ వరకు నీరు తాగండి. కాఫీలు, టీలు తగ్గించండి. ఈవినింగ్ తర్వాత కాఫీ, టీ అవాయిడ్ చేయండి. మీరు బయట కొనుక్కున్న ఐటమ్స్లో 100 గ్రామ్స్కి లెస్ దాన్ 120 మిల్లీగ్రామ్స్ సోడియం ఉంటే అది తక్కువ సోడియం ఉన్నట్టు. చాలా హై సోడియం అంటే 600 మిల్లీగ్రామ్స్ కంటే ఎక్కువ ఉంటుంది పర్ 100 గ్రామ్స్కి. ఇలాంటివన్నీ కంప్లీట్ అవాయిడ్ చేయాలి. Less than 120 milligrams mg sodium per 100 grams item, food item ఉంటే ఇది లో సోడియం, ఇది వాడచ్చు. మళ్ళీ అందులో ట్రాన్స్ ఫ్యాట్స్ ఇవన్నీ ఉంటే వాడకపోవడమే ఉత్తమం. బేక్డ్, రోస్టెడ్, డీప్ ఫ్రైడ్ కాదు అంటే హెల్తీ అనుకోకండి, అందులో కూడా మీరు సోడియం చెక్ చేసుకోవాల్సిందే. కొన్ని చిన్న టిప్స్ ఇవ్వాలంటే ఈ 5 గ్రామ్స్ పర్ డే నేను చెప్పాను కదా, ఒక 5 గ్రామ్స్ మెజర్మెంట్ స్పూన్ని మీ కిచెన్లో పెట్టుకోండి. అంతకంటే తక్కువ పర్ డే ఒక మనిషి తినాలి అనేది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, సో మొత్తం నలుగురికి వంట చేసేటప్పుడు ఆ చిన్న 5 గ్రామ్స్ స్పూన్లో 4 స్పూన్ల కంటే తక్కువ మొత్తం డేలో వండిన వాటికి అన్నిటికీ వాడాల్సి వస్తుంది. ఇది రూల్గా పెట్టుకోండి. మీకు 1 డే శాంపుల్ డైట్ ఇవ్వాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలో చెప్తాను.
బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ, టమాటో చట్నీ తినండి. 11 o'clock అలాగా ఒక గ్లాస్ మజ్జిగ తాగండి, ఒక జామకాయ తినండి. లంచ్కి కొంచెం బ్రౌన్ రైస్, మునక్కాయ కర్రీ, క్యాబేజ్ తాలింపు. తాలింపు అంటే ఆయిల్ వేసుకొని కాదండి, లెస్ దాన్ 1 టీ స్పూన్ కొంచెం ఊరికి అలాగా ఫ్రై చేసి స్టీమ్ చేసుకొని అలా ఫ్రై చేసుకొని తినండి. పెరుగు తినండి. ఈవినింగ్ స్ప్రౌట్స్ చాట్ లాగా చేసుకొని తినండి. ఉప్పు వేయకండి, లెమన్, కొంచెం పెప్పర్, చాట్ మసాలా ఇలాంటివి వేసుకోండి, కానీ సాల్ట్ అవాయిడ్ చేయండి. డిన్నర్కి మిల్లెట్స్తో కొంచెం కిచడీ లాగా చేసుకోండి, ప్లస్ బీట్రూట్ సలాడ్ చేసుకోండి. ఇందులో మన మ్యాక్రో న్యూట్రియంట్స్ బ్యాలెన్స్ అయ్యాయి, లో సోడియం ఉంది, హై పొటాషియం ఉంది. సో ఇలాంటి డైట్ బీపీకి ఐడియల్. అలా అని రోజు ఇదే తినలేరు కదా, మీకు పర్టికులర్గా ప్రతి రోజుకి ఏం కావాలి ఇలా చేంజెస్ అంటే డైట్ ప్లాన్లో మెన్షన్ చేశాము. DoctorsHealthWorld.comలో ఉంది, వెళ్ళి చూడండి. సో ఈ డాష్ డైట్లో low sodium, high potassium plus balanced diet with enough protein, carbohydrate, fibre. ఈ డైట్ వల్ల BP తగ్గినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి. టైం మెయింటైన్ చేయండి, పోర్షన్ కంట్రోల్ చేసుకోండి. నేను చెప్పిన వాకింగ్, ఎక్సర్సైజ్, స్ట్రెస్ రిడక్షన్, బయట ఫుడ్ తగ్గించడం ఇవన్నీ చేయండి. తప్పకుండా మీ BP అయితే కంట్రోల్ అవుతుంది. మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఆన్లైన్ కన్సల్టేషన్ లింక్ ఉంటుంది. మీరు ప్రపంచంలో ఎక్కడి నుంచైనా బుక్ చేసుకోవచ్చు. మీతో కాల్ చేసి మాట్లాడతాను, మీ రిపోర్ట్స్ చూసి ప్రిస్క్రిప్షన్ పంపిస్తాను. మీకు సైన్స్ అర్థం కాకపోతే, లాజిక్ అర్థం కాకపోతే, జనరిక్ డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, లేదా నెక్స్ట్ టాపిక్ సజెషన్స్ ఉంటే అడగండి. Thanks చెప్పాలంటే, బ్లెస్సింగ్స్ ఇవ్వాలంటే ఇవ్వండి, వెరీ హ్యాపీ ఫర్ that. కానీ పర్సనల్ రిపోర్ట్స్ పెట్టద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.